Bharath blissful wisdom ఈ వీడియోలో మనం విదురు మహాత్ముని మాటల్లో ఓర్పు యొక్క గొప్పతనం ఏంటో తెలుసుకుందాం. ఓర్పు గలవానిని జనం చేతకానివాడు అంటారు. ఓర్పు గలవాని విషయంలో జనం చెప్పగల తప్పు ఈ ఒక్కటే, రెండవది ఎంత వెతికినా వారికి దొరకదు. ఇక్కడ ఆ తప్పు ఓర్పు గలవారిది కాదు, కేవలం ఓర్పు లేని వారిది మాత్రమే అంటారు విదు విదుర మహాత్ములు. ఎందుకంటే ఓర్పు గొప్ప బలం. అసమర్థుడి విషయంలో ఓర్పు ఒక గుణమని వారు అనుకోవచ్చు, కానీ సమర్థులకు ఓర్పు ఒక అలంకారం. ఆ తర్వాత శ్లోకాల్లో ఈ ప్రపంచంలో ఓర్పు వశీకరణ మంత్రం లాంటిది. ఓర్పుతో దేన్నైనా సాధించవచ్చు, ఎవరినైనా వశపరుచుకోవచ్చు. చేతిలో శాంతి రూపమైన కత్తి ఉన్నవాడిని దుర్జనుడు ఏమీ చేయలేడు. ఓర్పు లేనివాడు తనని, తనతో పాటు ఇతరులని తప్పులతో జతపరుచుతాడు. ధర్మం ఒకటే పరమశ్రేయస్సును కలిగిస్తుంది, ఓర్పు ఒకటే ఉత్తమమైన శాంతినిస్తుంది, చదువు ఒకటే అధికమైన తృప్తినిస్తుంది, అహింస ఒకటే పరమసుఖాన్ని ఇస్తుంది అంటారు. ఓర్పు ఎంత పెద్ద కష్టం నుంచైనా బయటపడేలా చేస్తుంది. అందుకే ఓర్పుకి ఉండే శక్తిని భూమితో పోలుస్తారు మన పెద్దవాళ్ళు. ఓర్పు ఉన్నవారే అత్యంత శక్తివంతమైన అరుదైన క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. ఓర్పు ఉన్నవారిలో సహనశక్తి అధికంగా ఉంటుంది. ఓర్పు వివేకాన్ని, మేధస్సుని పెంచుతుంది. ఓర్పు ఉన్న వ్యక్తిని శత్రువులు కూడా గౌరవిస్తారు. ఆ మహాత్మునికి కృతజ్ఞతలతో ఈ వీడియో ఇంతటితో ముగించుదాం.